హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజైతే సరికొత్త వెరైటీతో అయితే మీ ముందుకొచ్చేసాను. కూరగాయల్లో రారాజంటే మన వంకాయే. వంకాయతో ఏ స్పెషల్ చేసినా బానే ఉంటుంది. సో, నేనైతే ఈరోజు మీ ముందుకి గుత్తి వంకాయ కర్రీ అయితే తీసుకొచ్చేసాను. వీడియోలో చూపిస్తున్నట్టుగా ముందైతే వంకాయల్ని బాగా కడుక్కొని, కోసుకొని, పుచ్చులు లేకుండా ఉండేటట్టు చూసుకొని, ఆయిల్‌లో అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న ఇంగ్రీడియెంట్స్ అన్నీ మిక్సీ చేసుకొని పట్టేసుకోవాలి. ఈ మసాలాని వంకాయల్లో కూర్చుకొని, ఫ్రై చేసుకొని, మళ్ళీ నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలి. సో, నూనెలో అయితే ఫ్రై చేసుకోవాలి. వంకాయలు బాగా వేగాక దాంట్లోనే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మినపప్పు అవన్నీ వేసుకొని కొంచెం ఫ్రై అయ్యాక మొత్తం కలిపేసుకొని, మిగిలిన మసాలా పొడి కూడా ఏసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.